Audio Jungle. Audio Jungle.
మధ్యల రవి, BRTU మిషన్ భగీరథ కార్మిక విభాగం రాష్ట్ర అధ్యక్షుడిని. మరి గతంలో సిపిడబ్ల్యూఎస్ అండ్ ఆర్డబ్ల్యూఎస్ అనేది ఒక డిపార్ట్మెంట్ ఉండే. ఆ డిపార్ట్మెంట్ ద్వారా మరి మన ఖమ్మం జిల్లాలో ఇరవై మూడు స్కీములు ఉన్నాయి. ఆ స్కీముల్లో పనిచేస్తున్న ప్రతి కార్మికుడిని మిషన్ భగీరథ వచ్చిన తర్వాత మెర్జ్ చేయడం జరిగింది. మరి రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ నుండి మిషన్ భగీరథ మన ఖమ్మం జిల్లాలో మొదలైంది. మరి ఆ రోజు నుంచి సుమారు ఆరు వందల మంది కార్మికులు ఈ మిషన్ భగీరథలో పనిచేస్తున్నాం. మరి ఈ రోజు వరకు కూడా చాలీ చాలని జీతాలు ఇస్తూ మరి కార్మికులకి అనేక ఇబ్బందులు కలిగిస్తూ మరి బాధపడుకుంటూ ప్రతి నెల జీతం అడుక్కునే పరిస్థితి ఉంది. ఇప్పటికి కూడా మరి నాలుగు నెలల జీతాలు పెండింగ్లో ఉన్నాయి. అనేక సార్లు డిపార్ట్మెంట్ వారిని అడిగినా, కాంట్రాక్టర్లను అడిగినా మరి పట్టించుకునే నాదుడు లేడు. కమిషన్లు వస్తే మరి మన రెండున్నర కోట్ల రూపాయలు మరి ఓఎన్ఎం కింద బిల్లులు చేసుకున్నారు. మరి కాంట్రాక్టులు కమిషన్ ఇస్తే ఆ బిల్లులు ఎమ్మటే పాస్ అయినాయి. మరి ఇలా కార్మికులు జీతాలు వస్తే కమిషన్లు రావని చెప్పేసి కార్మికులు జీతాలు పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు మరి అసలు వాస్తవంగా పెద్ద ఎత్తున కలెక్టర్ గారి ఆఫీస్ ముందు ధర్నా చేద్దామని చెప్పేసి మేము అనుకోవడం జరిగింది. మరి ఇలా అఖిల పక్షాలు, ప్రతిపక్షాలు వీళ్ళందరూ కలిసి మరి రైతు సంఘాలు ఉన్నాయి కాబట్టి మేము విరమించుకొని మరి కలెక్టర్ గారిని కలిసి రిమా మెమోరాండం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా స్పందించి నాకు చేతనైనంత వరకు నాకు అవకాశం ఉన్నంత మేరకు నేను చేసి పెడతా అని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి ఈ రోజు కూడా ఎల్ఎన్టీ ఆఫీస్ దగ్గర పోయి మరి తదుపరి జీతాలు ఎప్పుడు ఇస్తారని ఒకసారి కనుక్కొని అక్కడ కూడా కొంచెంసేపు ధర్నా చేద్దామని ఆలోచనతో బయలుదేరుతాను. Thank you. మీ ద్వారానే కనీసం ప్రభుత్వం స్పందించి జీతాలు ఇస్తే మరి కార్మికులందరూ సంతోషపడతారని తెలియజేస్తాను.
అధికారుల మొండి వైఖరి. పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే. ఎల్లంటి అధికారుల మొండి వైఖరి, ఎల్లంటి అధికారుల మొండి వైఖరి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want, we want, we want, we want, we want.